విద్యార్థి మిత్రులకి అందరికీ ముందుగా నేను నమస్కారం తెలియజేస్తున్నాను. వేదిక మీద అనేక మంది పెద్దలు కూడా ఉన్నారు, వాళ్ళంతా కూడా మాట్లాడారు. నిజమైన హీరోలు ఎవరు? సినిమాల్లో కనిపించేవాళ్ళు కాదు, సమాజం పట్ల బాధ్యతగా ఉండేవాళ్లే నిజమైనటువంటి హీరోలు అనే విషయాన్ని సీతారాం ఏచూరి జీవితంలో చూస్తే మనకు కనిపిస్తుంది. ఆయన ఏ హోదా కావాలంటే ఆ హోదా అనుభవించడానికి అవసరమైన తెలివితేటలు, శక్తి సామర్థ్యాలు, చదువు కలిగినటువంటి మనిషి. ఆయన విద్యార్థి నాయకుడిగా ఉన్న రోజుల్లోనే వాళ్ళ తల్లిదండ్రులు ఇతనేదో దారి తప్పిపోతూ ఉన్నాడు అని చెప్పి వాళ్ళ తమ్ముడు మోహన్ కందా అని చెప్పి ఉమ్మడి రాష్ట్రంలో చీఫ్ సెక్రటరీగా పనిచేశాడు, సీనియర్ ఐఏఎస్ ఆఫీసరు. వాళ్ళ అమ్మ తమ్ముడు మేనమామ, సీతారాం ఏచూరి గారికి మేనమామ, వాళ్ళ అమ్మకి తమ్ముడు అవుతాడు. ఆయన దగ్గరికి పంపించారు ఈయన్ని, ఈయనేదన్నా సరైన మార్గంలో పెట్టండి అని చెప్పి మోహన్ కందా గారి దగ్గరికి పంపిస్తే ఒక పది పదిహేను రోజుల తర్వాత మోహన్ కందా గారు తిరిగి సీతారాం ఏచూరి గారి తల్లిదండ్రులకు ఒక లేఖ రాశారంట. నేను వీడిని మార్చడమేమో కానీ ఇంకో పది రోజులు మా ఇంట్లో ఉంటే నేను కమ్యూనిస్ట్ అయిపోయి ఎర్రజెండా ఎత్తుకోబోయే పరిస్థితి వస్తుందని చెప్పి మోహన్ కందా గారే స్వయంగా ఆయన రాసుకున్న బయోగ్రఫీలో రాశాడు. ఆయన అనేక తెలుగు పత్రికల్లో కూడా ఇది వచ్చింది. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, ఆయన కూడా ఒక ఐఏఎస్ ఆఫీసరో, ఐపీఎస్ ఆఫీసరో, లేదంటే ఒక హయ్యెస్ట్ ఈ పొజిషన్స్ ఏమన్నా ఉంటే ఒక సుప్రీంకోర్టు జడ్జినో లేదా హోమ్ ప్రిన్సిపల్ సెక్రటరీనో ఇట్లాంటివి అయింటే అందరిలో ఒకడు అయింటాడు. ఆయన ఆ మార్గాన్ని ఎంపిక చేసుకోవాలి. ఆయన ఎంపిక చేసుకున్న మార్గమే డిఫరెంట్గా ఉన్నటువంటి మార్గం. జేఎన్యూలో చదువుకున్నటువంటి వాళ్ళు మన నిర్మలా సీతారామన్ చెప్పింది, ఆర్థిక మంత్రి చాలా ఉద్యమాల్లో పాల్గొనేవాడు అని చెప్పి చెప్పింది. కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా చెప్పాడు, నేను హిమాచల్ ప్రదేశ్లో అక్కడ యూనివర్సిటీలో ఏబీవీపీ లీడర్గా ఉంటే ఈయన చాలా పెద్ద లీడర్గా ఆ ప్రాంతానికి అంతా వచ్చాడు, ఉపన్యాసాలంతా మేము వినేవాళ్ళం. అంటే వైరు పార్టీలు కూడా ఈయన భావాలతో ఏకీభవించరు బీజేపీ వాళ్ళు. అయినప్పటికీ ఆయన పట్ల ఏ రకమైనటువంటిది ప్రకటించారో మనం ఈ సందర్భంలో మనకు అర్థం చేసుకోవచ్చు. ఈరోజు మనం తిరుపతిలో చూస్తూ ఉన్నాం లడ్డూ వివాదం, వెంకటేశ్వర స్వామి లడ్డూ వివాదం. దాంట్లో ఇది కలిపారు, అది కలిపారు, కల్తీ జరిగిపోయింది, అక్రమాలు జరిగినాయి, అన్యాయాలు జరిగాయి. నిజంగా అక్రమాలను అరికట్టడం కోసం ఇంత రగడ జరుగుతూ ఉందా? వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకొని ఒకరినొకరు దెబ్బతీసుకునే దానికోసం జరుగుతున్నటువంటి ప్రయత్నమా అనేది చెప్ చూస్తే రెండవదే, నిజంగా తప్పు చేసిన వాడు ఎంత తోడైనా కానీ, ఆ సప్లయర్ కావచ్చు, అధికారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, చైర్మన్లు కావచ్చు, ఈఓలు కావచ్చు, తన్ని తగలేసి జైలు పంపించవచ్చు అధికారులు, అధికార యంత్రాంగం, అధికార పార్టీలో ఉండేవాళ్ళు. దురదృష్టం ఏంటంటే ఈ తప్పు చేసిన వాడి మీద ఈరోజు దాకా కేసు లేదు. కేసు లేకపోగా ఒక రోజు తెల్లవారుతో లేస్తే నేషనల్ ఛానల్స్ నుంచి మన అన్ని ఛానల్స్లో కూడా ఇదే చర్చోప చర్చలు, చర్చోప చర్చలు. ఎందుకోసం? దేవుణ్ణి అడ్డం పెట్టుకుని దెబ్బతీయాలన్నటువంటి ప్రయత్నం తప్ప దీంట్లో సమస్యను పరిష్కరించాలన్నది ఏమన్నా ఉందా? దాన్ని గట్టిగా వ్యతిరేకించేవాడు సీతారాం ఏచూరి గారు. మతాన్ని, ప్రాంతాన్ని, భాషని లేదా అస్తిత్వ ఇట్లా ఇట్లాంటి ఐడెంటిటీ పాలిటిక్స్ని ఆధారం చేసుకొని గొడవలు, ఘర్షణలు పెంచితే ప్రజల మధ్య ఐక్యత దెబ్బతింటుంది, ప్రశ్నించే శక్తిని ప్రజలు కోల్పోతారు, బేరమాడే శక్తిని ప్రజలు కోల్పోతారు, ప్రభుత్వాలతో ఘర్షణ పడడం అనేది బలహీనపడుతుంది. కాబట్టి ఇది వద్దు అని చెప్పి పదే పదే అని చెప్పాడు. విద్యార్థి ఉద్యమాల దగ్గర నుంచి రైతాంగ ఉద్యమాల దాకా ఇది అదేం లేదు, ఈ భారతదేశంలో జరిగినటువంటి అన్ని రకాల ఉద్యమాల్లో ఈయన యొక్క జోక్యం కానీ ఈయన పాత్ర కానీ ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే సీతారాం ఏచూరి గారు నడిచొచ్చే ఒక ఎన్సైక్లోపీడియా. ఆయనకి తెలియని విషయం కానీ అర్థం కాని విషయం కానీ ఈ భారతదేశానికి సంబంధించిన ప్రపంచ రాజకీయాలు లేదా ప్రపంచంలో ఉన్నటువంటి ఆర్థిక విషయాలు, ఉద్యమాలు, ఏ విషయాన్నైనా మీరు అడిగితే వేళ్ల మీద లెక్క పెట్టే ఆయనకి ఫింగర్ టిప్స్ చెప్పేస్తాడు. అందుకనే పార్లమెంట్లో ఆయన ప్రసంగం చేస్తూ ఉంటే ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ ఎన్ని పనులున్నా ఆయన రద్దు చేసుకొని వచ్చి కూర్చునేవాడు ఈయన ప్రసంగాన్ని వినడానికి. ఆ రోజు సోనియా గాంధీ మొత్తం ఆ పదేళ్ల పాటు ఏకఛత్రాధిపత్యంగా ఉండేది, ఆమె కూడా వచ్చి కూర్చొని వినేది. నేనేదో మన్మోహన్ సింగ్ సోనియా గాంధీ గురించి చెప్పడమే కాదు, పార్లమెంట్ సభ్యులు ఈ పార్టీ ఆ పార్టీ అని తేడా లేదు, ఏ పార్టీ వాళ్ళైనా పార్లమెంట్లో ఆయన ప్రసంగం ఉందంటే వినడానికి అన్ని పనులు రద్దు చేసుకుని వచ్చి కూర్చొని వినేవాళ్ళు. ఈరోజు ఆయన చనిపోతే ఒక్క సిపిఎం పార్టీ మాత్రమే కాదు ఆయనకి నివాళులు అర్పించింది, దేశంలో ఉన్నటువంటి దాదాపు అన్ని రాజకీయ పక్షాలు, అందరూ ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రి, ప్రతిపక్షం అధికార పక్షం అని తేడా లేకుండా సీతారాం ఏచూరిని కోల్పోవడం అని అంటే అదేదో వామపక్షం నష్టపోవడమో సిపిఎం పార్టీ నష్టపోవడం కాదు, యావత్ భారతదేశమే నష్టపోయిందని చెప్పి ఈరోజు ఏకైక రాజకీయ పార్టీ నాయకుడిగా ఆయన పేరు మనం చెప్పుకోవచ్చు. ఇదేదో మన దేశానికి సంబంధించే కాదు, విదేశీ రాయబారులు వచ్చి ఆయన ప్రాధాన్యతని మాట్లాడుతూ ఆయన లేని లోటు గురించి ప్రస్తావన చేశారు. అందుకని ఆయన ఇదే సెనేట్ హాల్లో ఇక్కడే ప్రసంగాలు చేశాడు, మన యూనివర్సిటీ ఆడిటోరియంలో ప్రసంగాలు చేశాడు. అనేక సార్లు ఈ యూనివర్సిటీకి వచ్చి అనేక సందర్భాల్లో ఇక్కడ ఉన్నటువంటి ప్రొఫెసర్లతోనూ విద్యార్థులతోనూ మాట్లాడి విద్యారంగం స్థితిగతుల మీద అనేక ఉపన్యాసాలు ఇదే యూనివర్సిటీ వేదికగా ఆయన చాలాసార్లు చేశారు. ఈ ప్రాంతంలో అనేక ఉద్యమాల్లో ఆయన భాగస్వామి అయినాడు. కాబట్టి ఒక తెలుగువాడిగానే కాదు, ఈ దేశం గర్వించదగినటువంటి ఒక రాజకీయవేత్తని, ఒక అన్ని రకాల బహుభాషా కోవిదుడు, ఒక రకంగా చెప్పండి ఐదారు భాషలు ఆయన మాట్లాడతారు. పివి నరసింహరావు గారి గురించి వింటాం. ఆ తర్వాత ఎవరైనా చెప్పుకోవాల్సి వస్తే సీతారాం ఏచూరి గారి గురించి మనం చెప్పుకోవాలి. ఇట్లాంటి ఇన్ని రకాల క్వాలిటీస్ ఉన్నటువంటి శక్తివంతమైనటువంటి మనిషిని కోల్పోవడం ఈ దేశమే కోల్పోయింది. ఆ లోటును భర్తీ చేయడం అంత తేలిక కాదు అనేది ఇక్కడ అర్థం చేసుకుంటూ ఆయన స్పిరిట్ని మీరందరూ కూడా చాలా సంతోషం. మీరందరూ రకరకాల ఈ ఇట్లాంటి సమయాల్లో ఒక నాయకుడి కోసం అని చెప్పి ఇంత సమయాన్ని వెచ్చించి తెలుసుకోవాలన్నటువంటి ఉద్దేశంతో వచ్చారు. మీరు మరింత లోతుగా సీతారాం ఏచూరి గారి గురించి తెలుసుకోండి. మామూలుగా అందరూ జీవిస్తారు, పుడతాం, చదువుకుంటాం, ఉద్యోగాలు చేస్తాం, చనిపోతాం. కానీ కొందరు మాత్రమే జీవించి ఉంటారు. అట్లాంటి వాళ్ళు సీతారాం ఏచూరి ముఖ్యమైనటువంటి మనిషి. మనం కూడా అదే రకంగా వ్యవహరించడానికి ప్రయత్నం చేయాలని చెప్పి నేను కోరుతూ ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు. సెలవు, నమస్కారం.